చెరో పక్కన ఉండండి, చెరో పక్కన ఉండండి. కోళ్ళు కొట్టేయచ్చు.
పోటీలాగుడు బసవన్నల బల ప్రదర్శన లాంఛనంగా ప్రారంభోత్సవానికి అలాగే ఎగ్జిబిషన్ షో ప్రారంభించబడతా ఉంది. గౌరవనీయులు మన పెద్దలు ఎన్ఆర్ఐ గొర్రెపాటి రంగనాథ్ బాబు గారు ప్రదర్శనని ప్రారంభిస్తా ఉన్నారు. మొట్టమొదటి ఎగ్జిబిషన్ షో ప్రదర్శనలో మన ఆత్మీయ అతిథి ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ శ్రీ కొనకళ్ళ నారాయణరావు గారు, అలాగే కొనకళ్ళ జగన్నాథరావు బుల్లయ్య గారు, రాష్ట్ర నాటక అకాడమీ చైర్మన్ గౌరవనీయులు గుమ్మడి గోపాలకృష్ణ గారు, ఇంకా మన స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొన్నారు. యావన్ మంది ప్రజానికం, రైతు సోదరులు అంతా కూడా ఈ బ్యారికేడ్స్ దగ్గరగా వచ్చి ఈ మొట్టమొదటి ఈ ప్రదర్శనను తిలకించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
S S R bulls bulls.
సోదరి సోదరులరా, మిత్రులరా, మన ఊరు మన సంక్రాంతి సంబరాలు కార్యక్రమాలలో భాగంగా రెండు రోజుల పాటు ఈ జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రాంగణంలో అత్యంత ఉత్సాహభరితమైన వాతావరణంలో శ్రీ డాక్టర్ గొర్రెపాటి నవనీత కృష్ణ మెమోరియల్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల పోటీలాగుడు బల ప్రదర్శన కార్యక్రమం ఇప్పుడు ఎగ్జిబిషన్ మ్యాచ్ ప్రారంభానికి సిద్ధంగా ఉన్నది.
రెండు రోజుల పాటు ఈ కార్యక్రమాలు నిర్వహించబడతాయి. అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాలను తిలకించి జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Hi sir.
ఇప్పుడు ఎగ్జిబిషన్ మ్యాచ్ కి కట్టినటువంటి జత చిరంజీవి గొర్రెపాటి రీతన్య, ఘంటసాల రావి చైతన్య ప్రియ, మేఘనా ప్రియ కంబైన్ జత మొట్టమొదటి ప్రదర్శనకు ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నది. కొంచెం ఆడియన్స్ కొద్దిగా ఎడంగా ఉండండి, ఆడియన్స్ కొద్దిగా ఎడంగా ఉండండి. మొట్టమొదటి ప్రదర్శన చాలా ఉత్సాహంగా జరుగుతూ ఉన్నది. దయచేసి ఆడియన్స్ గ్రౌండ్ వెలుపల ఉండండి, ఈ మార్కింగ్ వెలుపల ఉండాలని కోరుతా ఉన్నాం.
అన్న, ఇది ఘంటసాల గ్రామం, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లాలో జరుగుతుంది అన్న పూటీ పందాలు ఇవి. బి విజయ్ గారు, ఓకేనా?
మన ఊరు మన సంక్రాంతి సంబరాలు కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల పోటీలాగుడు బల ప్రదర్శన కార్యక్రమం రెండు రోజుల పాటు ఈ జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రాంగణంలో అత్యంత ఉత్సాహభరిత వాతావరణంలో జరుపుకుంటున్నాం. ఇప్పుడు మొట్టమొదటి ప్రదర్శనగా మన అతిథులు ప్రారంభించి ఉన్నారు. ఈ ప్రదర్శన కట్టినటువంటి ఎడ్ల జత చిరంజీవి గొర్రిపాటి రీతన్య ఘంటసాల, రావి చైతన్య ప్రియ, మేఘన ప్రియ ఘంటసాల వీరి కంబైన్ జత మొట్టమొదటి ప్రదర్శనకు జరుగుతా ఉన్నది. దయచేసి ఆడియన్స్ అంతా కూడా ఈ బ్యారికేడ్స్ వెలుపల ఉండి ప్రదర్శనని సౌకర్యవంతంగా తిలకించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నీ పొలం ఎదబడడానికి మా చక్కగా ఆరు
హార్వెస్ట్ కూడా మన బాగా ఆరిపోయినాయి కొన్ని చోట్ల. ఎక్కడ ఇప్పుడు ఏదైనా కానీ ఎక్కడైనా పుణ్యాలు మొదలు చూసావా?
సూరపనేని రాధాకృష్ణ గారికి స్వాగతం.